హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Hari's kitchen world and creations. ఈరోజు లంచ్లోకి వచ్చేసి యమ్మీ యమ్మీ వంటకాలతో మన ఛానల్ మీ ముందుకు వచ్చేసింది. బ్రౌన్ రైస్ చేశాను లంచ్లోకి. ఇంకా చిక్కుడుగాయ మెంతికూర మటన్ కంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. మెంతికూర చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఇంకా కందిపప్పు ఏంది ఇట్లా ఉంది అనుకోకండి. నేను కందులు వేయించి విసిరి పప్పు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా brown rice morning early morning మనం కడిగి ఉంచితే తొందరగా నానుతాయి. ఇంకా ఫైబర్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోండి. ఈ పప్పు కూడా అంతే, తొందరగా ఉడకదు కాబట్టి ముందే కడిగి ఉంచి ఒక 2 అవర్స్ నానబెట్టిన తర్వాతకి పసుపు, నూనె, ఉప్పు వేసి ఉడికించండి, పొంగకుండా ఉంటుంది. ఇంకా చిక్కుడుకాయలు చూస్తే మతిపోవాల్సిందే కదా, పొట్ట నిండా గింజలు ఎంత బాగుంటుందో. ఆ గింజలే అసలు చాలా టేస్టీగా ఉంటుంది, మటన్ తిన్నంత ఫ్లేవర్ ఉంటుంది మనకి అవి తింటుంటే. ఇంకా మెంతికూర కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడైతే మనము ఫస్ట్ మెంతికూర చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. ఆనియన్స్ మగ్గిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. ప్రజెంట్గా ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసింది అయిపోయింది, అందుకే నేను డైరెక్ట్గా చిక్కుడుకాయలు వేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలు ఒక 50% మగ్గించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది కదా, ఈ సీసాలో కొన్ని వాటర్ పోసి కారం వేసిన తర్వాత మనం ఎసట్లోకి నీళ్లు పోస్తాం కదా, అప్పుడు ఈ వాటర్ పోయండి. కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవి 50% మగ్గినాయి కదా, దీంట్లోకి ఫస్ట్ మెంతికూర, ఆ తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసుకుందాము. కొంచెం మెంతికూర నేను పప్పులోకి వేయడం కోసం ఉంచాను. టమాటాలు కూడా అంతే, ఎట్లాగో రెండు చేస్తున్నాను కదా ఒకేసారి కట్ చేసి ఉంచాను అనమాట. టమాటా ముక్కల నుంచి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసినట్లయితే టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. రైస్ కూడా కంప్లీట్ అవ్వడానికి దగ్గరకు వచ్చింది. ఈ టమాటా ముక్కలు ఈ విధంగా స్మాష్ చేయండి. మనం ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే గ్రేవీ చిక్కగా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. కారం వేసిన తర్వాతకి ఇంతకుముందుకు నేను అల్లం వాటర్ ఉంచాను కదా, ఆ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపులో వేసినట్లయితే నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ కర్రీ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు పప్పుకి తాలింపు వేస్తున్నాను. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇంకా కరివేపాకు మిస్ చేశాను, తర్వాతకి వేస్తాను చూడండి. ఇంకా మెంతికూర వేస్తున్నాను ఫస్ట్. ఈ మెంతికూర మగ్గిన తర్వాతకి టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అన్నము అయ్యిందండి. ఇంకా కర్రీ కూడా కంప్లీట్ అయ్యింది. ఒక పప్పు ఒకటే బ్యాలెన్స్ ఉంది, టమాటా మెంతికూర పప్పు. ఈ టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాతకి మనం ఉడికించినటువంటి పప్పుని యాడ్ చేసుకుందాము. చూడండి, టమాటా ముక్కలు కూడా దాదాపు మగ్గిపోయినాయి.
ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు ఇంతకుముందుకు వేయలే, నేను మర్చిపోయినా, ఇప్పుడు వేసిన. ఇంకా పసుపు వేసి కలిపిన తర్వాతకి కొంచెం కారం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పప్పును ఒకసారి రుబ్బిన తర్వాతకి యాడ్ చేసుకోండి. చింతపండు రసం కూడా తీసి పక్కన ఉంచుకోవాలి, అది కూడా యాడ్ చేసేసుకుంటే ఒక 5 మినిట్స్ మనం పప్పు మరిగించినట్లయితే సరిపోతుంది. చాలా బాగుంటుంది. లాంగ్ వీడియోస్లలో నేను ముగ్గుల వీడియోలు కూడా చేస్తున్నానండి. మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా వీడియోస్ చేయగలుగుతాను. Thank you, thank you once again. Please subscribe my channel.